Hello hi friend, good morning అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి నిన్న ఈవినింగ్ అనమాట. ఫస్ట్ టైం ఈవినింగ్ vlog అయితే షూట్ చేశాను. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకు నచ్చిద్దా అనుకున్నాను. కొంచెం కొత్తగా ట్రై చేశాను అనమాట. అంటే నాకు కొంచెం చెప్పాను కదా నలుగురిలో వీడియో తీయడం అంటే భయం అనేసి, కాకపోతే ఈ వీడియోలో మాత్రం కొంచెం డేర్ చేసి వీడియో అయితే తీసాను అనమాట. అందుకే ఫుల్గా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నేను వీలైనంత వరకు బయటికి వెళ్ళి ఫ్రీగా వీడియోస్ అంటే భయం లేకుండా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ vlog నార్మల్ వ్లాగే, చాలా రోజులు అయింది కదా ఫుల్ వీడియో పెట్టి, ఇంకా అలా అని చెప్పి కొంచెం ఏదో అలా చేశాను అనమాట వీడియో. యాక్చువల్లీ వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే చెప్తున్నాను కదా రెగ్యులర్గా ఒకే కంటెంట్ ఏం పెడతాము అనేసి కొంచెం నాకే బోర్ కొట్టినట్టు, నాకు ఎడిటింగ్ చేసేటప్పుడే బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా మీకు ఎలా ఉంటుందా చూసే వాళ్ళకి బోర్ కొడుతుందేమో అని నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టట్లేదు. ఎందుకంటే మేము ఎక్కడికి పర్టికులర్గా ఒక కంటెంట్ అని లేదు కదా, సో కాబట్టి కొంచెం నాకే అలా అనిపించి సరిగ్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. కానీ ఇప్పుడైతే కొంచెం మైండ్ చేంజ్ అయిందనమాట. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. ఇంతకు ముందు అయితే ఏదో బిజినెస్ కూడా కొంచెం స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను ప్రజెంట్. సో ఇంకా పాడేరు అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకు ఏంటని నెక్స్ట్ వీడియో లేకుంటే ఇంకో వీడియోలో చెప్తాను పర్టికులర్గా డీటెయిల్స్. ఎవరికైనా ప్రజెంట్ అయితే కాఫీ పౌడరు, హనీ అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా పాడేరులోనైతే రోడ్డు వెడల్పు చేస్తున్నారు కదా, రోడ్డు పక్కన ఉన్న షాప్స్ అన్నీ కూడా తీసేశారనమాట. మొన్న అయితే రాద్ధాంతం అయిపోయింది పాడేరంతా కూడా, గొడవలు గొడవలు అసలు. కొంచెం డెవలప్ అవుతుంది కదా కాబట్టి కొంచెం రోడ్డు కూడా వెడల్పు ఉండాలి, హైవే వస్తుంది అనమాట. ఇంకా అలా అని చెప్పి రోడ్ సైడ్ ఉన్న షాప్స్ అన్నీ తీయించేశారు. చాలామంది బాధపడతారు, ఎందుకంటే ఇన్నాళ్ళుగా ఉండి ఒకేసారిగా తీసేయమంటే ఇంకా ఏం చేస్తారు వాళ్ళు కూడా. ఎవరైనా ఆ పరిస్థితుల్లో ఉంటే బాధపడాలి, కాకపోతే గవర్నమెంట్కి మనం కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి ఇంకా షాప్స్ అవన్నీ కూడా తీసేశారనమాట. నేనైతే కూరగాయలు మెయిన్ చాలా రోజులు అయింది కూరగాయలు కూడా ఏమీ కొనలేదనమాట. మా ఆయనకి బాగోలేక ఇంకా వంట కూడా చేయాలనిపించలేదు. పైగా నేను ఒక్కదాన్ని ఏం వండుకొని తింటాను. మా ఆయనకి ఎలాగా అదే కొంచెం కారం కొన్ని రోజులు తినొద్దన్నారు కాబట్టి ఇంకా మా ఆయన ఎలాగా తినలేదు. నా ఒక్కదాని కోసం ఏం వండుకుంటానులే అనేసి నేను కూడా నెగ్లెక్ట్ చేసి కూరగాయలు అయితే ఏమి కొనలేదనమాట. ఇంకా అలా అని చెప్పి కూరగాయలు తీసుకుందామని అయితే వచ్చాం పాడేరు. ప్రజెంట్ నేను కొంటున్న షాప్ కూడా మొత్తం క్లోజ్గానే ఉండేది, తీసేశారు ఈ షాప్ కూడా. ఇంకా తను వచ్చేసి ఫోటో తీస్తున్నారా ఎందుకు తీస్తున్నారా అని అడుగుతుంది. మా ఆయన వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారనమాట, అందుకు నవ్వుతుంది ఆమె. ఇప్పుడు ఇక్కడ అంతగా ఏం బాగోలేవు. మా ఆయన వచ్చేసి తిడుతున్నారనమాట మంచివి తీసుకోలేదు అనేసి. ఇంకా నేను ఇక్కడ వద్దు వద్దు అంటుంటే మా ఆయనే ఆపారు. ఓన్లీ టమాటాలకి ఉల్లిపాయలకి ఆపాను అనేసి మళ్ళీ నాకే రివర్స్లో తిడుతున్నారు. ఇంకా కూరగాయలు అయితే వంకాయ బరబట్టి తీసుకున్నాను, బెండకాయ. ఇంకా అక్కడి నుంచి అయితే జ్యూస్ షాప్కి వచ్చి జ్యూస్ అయితే తాగుతున్నాను. నేనైతే పైనాపిల్, మా ఆయన వచ్చేసి కర్బూజా అనమాట. ఇంకా తాగేసిన తర్వాత అయితే నా పెళ్లి చీర ఒకటి ఉందన్నమాట, మీకు చూపిస్తాను వీలైతే నెక్స్ట్ వీడియోస్లో.
ఆ చీర వచ్చేసి డ్రెస్ స్టిచ్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. అది నార్మల్ సిల్క్ శారీ అండి, దానికి బ్లౌజ్ కూడా లేదు. ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేసుకునేది కూడా లేదు నాకు. చీరలు ఉంటే అలాగా ఉండటమే, సో కొంచెం ఎందుకో సిల్కీగా ఉంటుంది కదా, అంత ఫ్రీగా అనిపించదు నాకు. అందుకే ఎప్పుడు కట్టుకోలేదు, ఓన్లీ పెళ్ళినప్పుడే కట్టుకున్నాను. ఇంకా ఆ చీర వచ్చేసి ప్లాజా టైప్లో స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా అలా అని చెప్పి లైనింగ్ తీసుకుందాం అనేసి వచ్చానమాట. గోల్డ్ కలర్ శారీ అది వచ్చేసి. ఇంకా అక్కడైతే త్రీ మీటర్స్ లైనింగ్ తీసుకొని చిన్న ప్లక్కర్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. నా హెయిర్ ఇలా ముందుకు వచ్చేస్తుంది కదా, అలానే హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటే సైడ్లకు వచ్చేసి నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఎనీ టైం పెట్టుకొని ఉండడం బట్టి నొక్కేసి నొప్పి వచ్చేస్తుంది. ఇంకా అలా అని చెప్పి ఫ్యాన్సీ షాప్కి అయితే వచ్చాను. చిన్న చిన్న ఫ్లక్కర్స్ అయితే తీసుకున్నాను. ముందు హెయిర్ ఇలా ముందుకు రాకుండా పెట్టుకోవడానికి ఉంటే చాలు కాబట్టి చిన్నవైతే అవి ఒక నాలుగు తీసుకున్నాను. ఇంకా చిన్న చిన్న సామాన్లు ఇక్కడే తీసుకోవాలి. లాస్ట్కి ప్యాంట్లకి అలాంటి వాటికి వేయడానికి ఎలాస్టిక్. నెక్స్ట్ నా దగ్గర క్రిస్టల్ నల్ల పూసలు అయితే ఉన్నాయి. అవి వచ్చేసి మంచి చైన్ ఒకటి కుట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకా థ్రెడ్ ఒకటి తీసుకోవాలి. ఇంకా శారీ డ్రెస్ కుట్టుకోవడానికి థ్రెడ్స్ కూడా లేవు గోల్డ్ కలర్వి, అవి కూడా తీసుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ డబ్బా ఒకటి, అశ్విని ఆయిల్ తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఇక్కడ తీసుకుంటే ఎక్స్పైరీ అయిపోయిందనమాట. చూసుకున్నాను బాగానే, చూసుకోకపోయి ఉంటే తీసేసుకుందినేమో. ఇంకా ఆ ఆయిల్కి బదులు అందాక కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇంకా దారాలు కూడా తీసుకుంటున్నాను అనమాట. హెయిర్ భలే ఒత్తుగా ఎదుగుతుంది, ఏం వాడుతున్నారు అనేసి అంటున్నారు కదా. నిజం చెప్పాలంటే నేను హెయిర్ కట్ చేసిన నుండి హెయిర్కి ఎలాంటి కేర్ కూడా తీసుకోలేదనమాట. మీరే అంటుంటారు కదా ఏదైనా టిప్స్ చెప్తుంటే దా జీన్స్ వల్ల వస్తుంది, ఏదో వాడేయడం వల్ల కాదు అనేసి. సో నేను ఏం కూడా వాడలేదు. కాకపోతే హెయిర్ కొంచెం తొందరగా పెరిగితే బాగుంటుంది కదా. నేను వాడేదైతే అశ్విని హెయిర్ ఆయిల్ అనమాట. చెప్పాను కదా ఎక్స్పైర్ అయిపోయింది అనేసి, ఆవిడకైతే చూపిస్తున్నాను. అన్ని డబ్బాలు ఎక్స్పైర్ అయిపోద్దా, అలా అవ్వదు అనేసి ఆవిడ అంటుంది అనమాట. నేను వచ్చేసి లేదండి అన్ని కూడా ఎక్స్పైర్ అయిపోయే ఉంది అనేసి. ఇంకా కోకోనట్ ఆయిల్ అయితే చెప్పాను కదా తీసుకున్నాను. ప్రెజెంట్ అయితే ఇది వాడతాను. ఇది వాడేసిన తర్వాత అశ్విని హెయిర్ ఆయిల్ అయితే కొనుక్కుంటాను. నాకు చిన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు గుండు చేశారనమాట. ఇంకా అప్పటి నుంచి కూడా నేను అశ్విని హెయిర్ ఆయిల్ మాత్రమే వాడేదాన్ని ఎక్కువగా. అప్పుడప్పుడు ఏదో ఆయిల్స్ చేంజ్ చేసేదాన్ని, కానీ మ్యాక్సిమం అశ్విని హెయిర్ ఆయిల్ మాత్రమే వాడేదాన్ని అనమాట. ఇంకా అక్కడ అవన్నీ తీసేసుకొని అయితే బయలుదేరిపోయాము. బయలుదేరిపోయిన తర్వాత అయితే మా పెద్దత్త వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట.
మరి ఎందుకు అసలు ఎందుకు వాళ్ళకి తినేస్తాంది.
మా అమ్మ తింటారు, శివ తింటాడు, ఎవరు తింటే వాళ్ళు తింటా. పట్టుకోండి, పట్టుకో పట్టుకో, వీడియో తీస్తా.
ఎందుకు అడుపా అడుపు నాకు మళ్ళీ పోటీ అవుతుంది.
ఇందా
అబ్బా ఎందుకు అతను ఉన్నట్టు ఎందుకు మాకు?
తినడానికి ఎందుకు అన్నట్టు ఏం లేదు, వద్దు వెళ్ళిపోతాం, బాయ్. ఇక అయితే వచ్చేసాం. లాస్ట్ అవతారం చూడండి, స్కూల్ లేకపోగానే ఎలా ఉందో అసలు. పాడేరు నుండి ఏమేమి తెచ్చానో చూపిస్తాను. ఆల్రెడీ చూపించానులేండి, కాకపోతే ఇంకోసారి. ఆసియా బొమ్మలన్నీ ఎలా పడేసింది ఇక్కడ, ఇల్లంతా చిందర వందరగా ఉంది అస్సలు, సర్దడానికి కూడా బద్ధకం వచ్చేస్తుంది.
ఏయ్ పొట్టి ఏదో తెచ్చండి.
వద్దు.
ఇలా పట్టుకో, నాకు వీడియో తీ, నేను తీస్తాను. ఇలా పట్టుకో. అవి కూరగాయలే,
ఏమి ఏం తెచ్చావు?
ఇలా పట్టుకో.
నీకే తీయాలా, దీనికి కూడా తీయాలా?
ఇంకో జిలేబీ దాను నీకోటి, నీకోటి, పమ్ముకొకటి.
నాకు ఒకటి ఇవ్వా.
పేపర్ ఇస్తాను. అన్నీ ఒకటి, పమ్ముకొకటి.
అమ్మ దాని తీస్తున్నాను.
నీది నువ్వు తీసుకో. ఇదే నీది. ఇదేమో మీ అమ్మకు ఒకటి, అన్నీ ఒకటి. అదే తాతకిచ్చే, తాతకిచ్చే. ఇవేదో పకోడీ ఏదో తెచ్చాడు, జిలేబీ. ఇవి వచ్చేసి కూరగాయలు ఏమీ ఎక్కువ కొనలేదు, ఓన్లీ బెండకాయలు వంకాయలు మాత్రమే కొన్నాను. ఇది వచ్చేసి అక్కడ ఫ్యాన్సీ షాప్లో తీసుకున్నాను కదా, ఇవన్నీ అనమాట.
ఏంటమ్మా
అది నూనె తీ, అశ్విని ఆయిల్ అడిగాను, అక్కడ లేదు, ఎక్స్పైర్ అయిపోయింది ఉండింది, అందుకే అది కొన్నాను. ఇంకా ఇది వచ్చేసి చెప్తాను ఇది ఎందుకు తీసుకున్నాను. ఈ క్లాత్
ఇది పడిపోతుంది.
ఫస్ట్ వంట చేసుకొని గబగబా తినాలి, చాలా ఆకలిస్తుంది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వచ్చేసి కూరగాయలు అవన్నీ కూడా సరిదిద్దామనేసి అనుకుంటున్నాను. చెప్పాను కదా చాలా రోజులైంది ఏమీ తీసుకురాలేదనేసి. ఇంకా అవన్నీ కూడా అలా ఉండిపోయాయి అనమాట. పచ్చిమిరపకాయలు తెచ్చాను ఎప్పుడో, అది అలా పండిపోయాయి. ఇంకా బుట్టి తీసి అంతా క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి ఇవన్నీ సరదాలు కూరగాయలు అన్నీ అంటే ఏమీ తేలేదులేండి, చెప్పాను కదా. వంకాయలు, బెండకాయలు, బరబటి తెచ్చాను. ఆ మూడు కూడా అసలు బాగోలేవు కూరగాయలు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నాకు తిట్లు అయింది. మా ఆయన బాగా సెలెక్ట్ చేస్తారు కూరగాయలు అవన్నీ, కొండంలో బాగా ఎక్స్పర్ట్ అనమాట. నిజం చెప్తున్నాను, నాకైతే అలాంటివి తెలీదు. మా ఆయన అయితే ఏం కొన్నా కూడా ఆచితూచి అన్నీ సరిగ్గా చూసుకుంటారు. నాకైతే చేత కాదండి. అందుకే ఒకవేళ ఇద్దరం కనుక వెళ్ళామనుకోండి కూరగాయలకి, అప్పుడు నువ్వే తీసుకో అనేసి అంటాను. ఎందుకంటే నేను తీసుకున్న ఎలాగో తిట్లు కాయాలి కాబట్టి. ఇంకా తీసుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఏం చేసి బుట్టిలో అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత అయితే వంట చేసుకోవాలి. చాలా ఆకలిస్తుంది అనమాట. చెప్పాను కదా సరిగ్గా వంట కూడా చేయట్లేదు, ఇంట్రెస్ట్ లేదు అసలు ఏం చేయడానికి కూడా. ఇంక మొన్న అయితే ఒక రెండు కామెంట్స్ అయితే వచ్చాయి, దానికి రిప్లైగా నేను ఇంకో వీడియో అయితే చేస్తాను. ఏంటనేసి అంటే మీరు బాగా మాట్లాడుతున్నారు, వీడియోస్ కూడా కొంచెం బాగా చేస్తున్నారు, మీరు చూస్తే చదువుకోలేదా అంటున్నారు, మీరు సింపతి కోసం అబద్ధం చెప్తున్నారు అనేసి ఒక ఆవిడ కామెంట్ చేసిందనమాట. ఇంకోటి ఏంటంటే మీరు ఇంగ్లీష్ రాకపోతే మాట్లాడడం మానేయండి, ఎందుకు ఏదో వచ్చినట్టు మాట్లాడతారు అనేసి పెట్టిందనమాట. రాకపోతే మాట్లాడడం తప్ప నేర్చుకోవడం తప్ప, ఏదైనా రాకపోతేనే కదా మనం ట్రై చేస్తాము, రాలేదు కదా అనేసి అలా నేర్చుకోకుండా ఉండం కదా. ఏంటో ఈ జనాలు ఎలా ఉన్నా తప్పే అంటారు. ఈ బ్యాడ్ కామెంట్స్ కలుపు మొక్కలు లాంటివి అనమాట. పట్టించుకోకపోయినా పర్లేదు, అలానే పట్టించుకోకుండా ఉన్నామనుకోండి మనం వేసిన పంట చేనంతా కూడా తినేస్తుంది అనమాట. సో అందుకే అప్పుడప్పుడు పట్టించుకుంటూ ఉండాలి, అందుకనేసి రిప్లైస్ ఇస్తున్నాను అనమాట. సో వీటి గురించి అయితే వీలైతే ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. ప్లీజ్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత అక్కడ గంట సింబల్ ఉంటుంది, అది ఆన్లో పెట్టుకోండి.
సబ్స్క్రైబ్
లేకపోతే నేను పెట్టిన ఏ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రాదు.